మొత్తం ఒక డ్రామా బ్యాచ్ కదా లాగా ఉన్నారు, అదే ఆడుతున్నారు. ఈయనకు తగిలింది కాబట్టి ప్రజల్లో ఏమన్నా ఇది వస్తుందేమో, సింపతి వస్తుందేమో, కాబట్టి మా మేము కూడా చేసి దానికి పోటీగా ఇదిగో మాకు పడింది అయినా మేము పట్టించుకోవట్లే అనే చిల్లర పిల్ల చేష్టలాగా ఉంది తప్ప సీరియస్నెస్ లేదు ఆయన చేసిన దాంట్లో కానీ నిన్న జరిగిన సంఘటనలో.
సార్, సాయంత్రం గవర్నర్ గారికి కూడా ఫిర్యాదు చేస్తున్నారు ఈ దాడి మీద సిబిఐ విచారణ కోసమని. అలాగే నిన్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మీద కూడా రాళ్ళ దాడి జరిగింది.
ఎగ్జాక్ట్లీ ఇంకొకరు ఎవరు రాష్ట్రపతి పాలన కూడా అడిగినట్టున్నారు, అదే అడుగుతారు. సిబిఐ, ఇంటర్నేషనల్ ఏజెన్సీ, అదే కదా నవ్వొచ్చేది. విక్టిమ్స్ మేము, ఇటువైపు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు విక్టిమ్, ఇక్కడికి సంబంధించినంత వరకు జరుగుతుంది. ఖచ్చితంగా కోరుకుంటున్నాం. వాళ్ళు సిబిఐ ఎంక్వైరీ ఎందుకు అడుగుతున్నారు? దాడి చేసిన వాడు ఎవడు పట్టుకోవాలనా కాదు, అసలు కన్ఫ్యూజ్ చేయాలి, దీని నుంచి ఇన్సిడెంట్ నుంచి తప్పించి వేరే దాని మీద దేని మీదకో వెళ్ళాలి, ఫోకస్ వెళ్ళాలనేది వాళ్ళ తాపత్రయం. దానివల్ల దీనికోసం అంటే న్యూస్ స్పేస్ అంతా కూడా ఇవి రావాలి. సాయంత్రం వెళ్తారు బయటకు వచ్చి మేము సిబిఐ ఎంక్వైరీకి అడిగాం, వాస్తవాలు బయటకు రావాలి, భద్రతా వైఫల్యంలో ఏమేమి ఇది ఉన్నాయి, ఇందులో డ్రామా అని అంటున్నారు అనేది వాళ్ళే, డ్రామా అనే అనుమానం ఉంది, అది కూడా నిజానిజాలు వెలికి రావాలి, ఇలాంటివన్నీ దాంట్లో పెడతారు. పెట్టేసి అవే బయటకు వచ్చి మాట్లాడతారు. సో ఆ మేరకు మీడియా స్పేస్ మీరు కూడా దానికి ఇవ్వాలి, అదే ఒక పొలిటికల్ పార్టీ కాబట్టి అదే వస్తుంది. సో అసలు విషయం మీద నుంచి ఏమార్చాలా ప్రజలను, లేదా ప్రజలను కన్ఫ్యూజ్ చేయాలా, అనవసరమైన పాయింట్స్ ఏవో రేజ్ చేయాలా, అదే వాళ్ళ తాపత్రయం. ఎంతసేపు కోర్ ఇష్యూ ఈ రోజు కూడా ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినారు, ఇప్పుడు సాయంత్రం మాట్లాడతారు, నేను గట్టిగా చెప్పగలను ఆయన ఇష్యూస్ మీద మాట్లాడతారు. ఇదంతా చూపించుకుంటూ నాకు ఇంకో ఇదైంది, నా మీద అదే దయ చూపండి, లేదంటే జాలి చూపండి అని అయితే అడగరు. చంద్రబాబు లాగా అప్పుడు అలిపిరి జరిగినప్పుడు కట్టు కట్టుకుని తిరుగుతానట్టు వరుస పెట్టి ఆరు నెలల పాటు అట్లా చేయడు. ఆయన ప్రజల ఇష్యూసే మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని ఏమంటారు, ఏమేం చేశారో చెప్తారు. అటువైపు కూటమి వల్ల లాస్ట్ టైం వాళ్ళు ఎట్లా మోసం చేశారో చెప్తారు. బ్లెస్సింగ్స్ ఇవ్వమని అడుగుతారు. ఈ ప్యాటర్న్ ఉంటుంది, ఈ ప్యాటర్న్ ఉంటుంది. నిన్న జరిగిన దాని వాళ్ళు ఏం రాజ చిల్లర రాజకీయం చేస్తున్నారో ఎత్తి చూపితే చూపుతారు. ఇది నేను అనుకుంటున్నా. ఇదే చంద్రబాబు నాయుడు అయితే మిగిలినవన్నీ పక్కకు తోసేసి దాని మీదే మాట్లాడతారు. ఇష్యూ ఎక్కువ చేసి మాట్లాడుతున్నది వాళ్ళు, మేం కాదు. మేము ఒక్కసారి పోలీసు దృష్టికి తెచ్చినాక దాని ఇన్వెస్టిగేషన్ ఇదే జరిగి అసలు వాస్తవం రావాలని కోరుకున్నాక దాని గురించి మేము పట్టించుకోదలుచుకోలేదు. నిజానికి ఈరోజు ఇప్పుడు వాళ్ళు స్టాప్ చేస్తే ఈ వైపు కూడా స్టాప్ చేస్తాం, ఎందుకంటే మాకు దాని మీద ఇంట్రెస్ట్ లేదు. మోర్ పెద్ద ఇష్యూ వచ్చి నెల రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి, దానికి సంబంధించి మేము ప్రిపేర్డ్గా ఉన్నాము, ప్రజల బ్లెస్సింగ్స్ కావాలని పోతున్నాం. చెప్పడానికి మాకు ఇన్ని ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి అవి తప్పించి ఇలాంటివేమో చెప్పుకోవాల్సిన ఆగత్యం లేదు, అవసరము లేదు, అలాంటి ఆలోచన కూడా ఎప్పుడు లేదు. డ్రామా ఆడుతున్నది వాళ్ళు ఆడుతున్నారు. దాడి జరిగింది వాస్తవం, సీరియస్ దాడి జరిగింది అది వాస్తవం. అండ్ వాడు ఎవరు ఎవరు చేశారో చేసిన వాడు అనేది జరిగిన పద్ధతి కానీ ఆ ఫోర్స్ కానీ బట్టి చూస్తే వెనక పథకం ప్రకారం జరిగింది అనుకుంటున్నాం కాబట్టి అది కూడా బయటికి రావాలనేది మా కోరిక. వాళ్ళు సిన్సియర్ అయితే అదే డిమాండ్ చేయాలి, వేరే కాదు అడగాల్సింది. వేరే డిమాండ్ కాకుండా ఇది మాత్రమే పెట్టాలి, ఇన్వెస్టిగేషన్ జరగాలి, ఎవరు నిజం నిగ్గు తేలాలని వాళ్ళు అడగమండి. అది.